మ్యాక్సిమం అయితే టీఆర్ఎస్ గెలుస్తా అన్న.
ఎందుకని?
ఎందుకంటే గత ప్రభుత్వము టూ ఇయర్స్ నుంచి మీరు చూస్తున్నారు, వాళ్ళు చేసే పనులకి జనాలు జనాలు అసలు పట్టించుకుంటలేరు. ఏదంటే కొన్ని నాలుగు వందల ముప్పై హామీలు చెప్పిండ్రు, ఆరు పథకాలు చెప్పిర్రు, ఒక్కటి ఏం చేయట్లేదు. గ్యాస్ అన్నాడు ఐదు వందలు, అది చేయట్లేదు. రెండు వేల పింఛన్ అన్నాడు, నాలుగు వేలు పెంచుతా అన్నాడు, అది పెంచుతలేరు. మళ్ళా లేడీస్కి ఏమో రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు, అది ఇవ్వట్లేదు. ప్లస్ ఏంటంటే వాళ్ళకి స్కూ స్కూళ్ళు అది స్కూటీలు అవి ఇవి ఇప్పిస్తా అన్నారు, అవి ఇప్పించట్లేదు. సన్న బియ్యం అన్నారు, అదే లేదు. రోడ్లు ఇక్కడ కొన్ని ఏరియాలు చూస్తే మొత్తం డ్రైనేజ్ వాటర్లు, రోడ్లు సక్కగా లేవు, మొత్తం కా చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి అట్లా అని. అంటే ఇక లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి చూసుకుంటే మన హైటెక్ సిటీ అన్న, మాదాపూర్ అన్న డెవలప్మెంట్ ఎట్లుంది. ఇప్పుడు ఒక ఒక రైతులు అప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు షాదీ ముబారక్ అన్నది, రైతు బంధు అన్నది, రైతు బీమా అన్నది, ఇంకా అట్లాంటి కొన్ని కొన్ని స్కీమ్లు ఉంటుండే. ఇప్పుడు అసలు లేవు అట్లాంటి. ఈ ప్రభుత్వం వచ్చిన టూ ఇయర్స్ నుంచి అసలు పట్టించుకుంటలేరు.
సన్నబియ్యం ఇస్తున్నా ఉన్నారుగా, ఇవ్వట్లేదు అంటున్నారు మీరు.
ఇస్తున్నారు అన్న, కాకపోతే ఏంటంటే ఇప్పుడు కొంతమంది ఇప్పుడు కొంతమంది వాళ్ళకి రేషన్ కార్డులు లేవు, పింఛన్ పెంచ అది పెంచుతా అన్నాడు, పెంచట్లేదు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు
డెవలప్మెంట్ ఎట్లా కనిపిస్తా ఉంది? ఈ రెండేళ్ళ?
డెవలప్మెంట్ లేదన్న, అసలు ఏం లేదు. రియల్ ఎస్టేట్ మారిపోయింది, ఎక్కడ ఫ్లైఓవర్లో అక్కడ నిలిచిపోయినాయి. ఉప్పల్ చూడు ఒక్కసారి నువ్వు, ఉప్పల్లో ఏ దగ్గర దగ్గర నారపల్లి దాకా అది ఎట్లుందో అట్లనే ఉంది. అది దాన్ని ఎవరు పట్టించుకోవడం చేస్తలేదు. అది పట్టించుకుంటే కొంచెం ట్రాఫిక్ అన్నా క్లియర్ అవుతుంది అట్లా అని. ఇప్పుడు ఇప్పుడు చూడు మెట్రో చూడు, ఇప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ అన్నా సెక్రటరేట్ అన్నా చూసుకోవాలా, మెట్రో అన్నా చూసుకోవాలా, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి అన్న అట్లా అని. టెన్ ఇయర్స్లో నీకు డెవలప్మెంట్ ఎట్లుందో ఒక్కసారి నువ్వు మీరు హైటెక్ సిటీ, గచ్చిబౌలి వెళ్ళి.